హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రెడ్ రిఫరెన్సర్ వెబినార్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఫేస్బుక్లో పెట్టారు, దాని గురించి మాట్లాడుకుందాము. దాంతోపాటు ఎప్పట్లాగే క్రిస్ సార్ చేసిన లైవ్లో కొన్ని ఇన్ఫర్మేషన్స్ గురించి కూడా మనం మాట్లాడుకుందాము. వీడియో అనేది ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ రెడ్ సార్ ఎఫ్బీలో ఏం పోస్ట్ పెట్టారని చూద్దామండి. జస్ట్ టు కన్ఫర్మ్, అంటే ఈ వారంలో వెబినార్ షెడ్యూల్ చేయబడలేదు అని నిర్ధారించుకోవడానికి, అంటే ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి ఈ వారంలో ఏమైనా వెబినార్ అనేది ఉందా లేదా అనేది. అది ఎక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి, మీ ఓఎస్ అప్డేట్ సెక్షన్లో పోస్ట్ చేయబడుతుంది అని చెప్పి చెప్పారన్నమాట. అంటే ప్రజెంట్ ఎటువంటి మీటింగ్ అంటే ఎటువంటి వెబినార్ అనేది లేదు అనేది మీరు ఎక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి, ఉందా లేదా అనేది ఎప్పుడైనా సరే మనం ఓఎస్లో వచ్చిన తర్వాతే కన్ఫర్మ్ చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్పారన్నమాట. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఓఎస్లో అప్డేట్ చేయబడుతుంది అన్నారు. బట్ అంటే మనకి ఇప్పుడు ఓఎస్లో ఒక పాపప్ అనేది రావడానికి ఛాన్స్ ఉంది, వెబినార్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవడానికి అనమాట. దీన్ని బట్టి మనకి ఓఎస్లో పాపప్ ద్వారా ఏదో ఒక కన్ఫర్మేషన్ అనేది వస్తుంది, అంటే వెబినార్ ఉందా లేదా, లేదంటే మనకి మీటింగ్ పెడితే ఏ టైంకి ఉంది, అన్నీ కూడా మనకి ఓఎస్లో పాపప్ వస్తుంది. ఇక్కడ రెడ్ సార్ పెట్టారంటే మ్యాక్సిమం ఈరోజు రేపటికల్లా ఓఎస్లో ఏదైనా పాపప్ రావడానికి అవకాశం ఉందని నేనైతే అనుకుంటున్నాను. వచ్చిన తర్వాత నేను మళ్ళీ దాని గురించి కూడా వీడియో చేస్తానండి, ఓకేనా. కాబట్టి ప్రజెంట్ అయితే వెబినార్ గురించి ఎటువంటి కన్ఫర్మేషన్ షెడ్యూల్ అనేది లేదు అని చెప్పారు. బట్ ఓఎస్లో దానికి సంబంధించిన అప్డేట్ వస్తుంది, ఓకేనా. క్లారిటీ అనుకుంటున్నా మీకు. ఇంకా క్రిస్ సార్ చెప్పిన కొన్ని మాటలు మనం చెప్పుకుందామండి. ముందుగా క్రిస్ సార్ కూడా ఏం చెప్పారంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యాస్ సార్ ప్రతి దాన్ని బెటర్గా చేయడానికి వర్క్ చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ మనకి చెప్పడం జరిగింది అన్నమాట. ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే మీకు చూపించాను. కాబట్టి యాస్ సార్ మంచిగా మొత్తం టెక్ టీం అందరితో కూడా ఆయన ఏ వర్క్ చేయాలి ఏంటి అనేది ఆయన లక్ష్యం, ఆయన గోల్ అనేది ఆయనకు ఉంది కాబట్టి ఆయన ఆ పనిలో బిజీ అయిపోయారు. అంటే మనకి ఏదో రకమైన సక్సెస్ అనేది ఇవ్వాలని చెప్పి ఆయన ప్రయత్నిస్తూ ఆయన ఆ పనిలో బిజీ అయిపోయారు అన్నమాట ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అందుకే మనకి వెబినార్సే కాదు, కనీసం మెసేజెస్ కూడా క్రిస్ సార్తో కానివ్వండి, రెడ్ సార్తో కానివ్వండి, యాస్ సార్ అనేది పెట్టడం లేదు. ఏదో ఒక ఇన్ఫర్మేషను ఏదో ఒక సబ్జెక్ట్ ఉంది వాళ్ళతో కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాటికన్నా ముఖ్యం ఆయనకి ప్రొసీజర్, మనం ఏదైతే చేస్తున్నామో ఆ పనిని పూర్తి చేయాలి ఆయన. కాబట్టి ఆయన చేస్తున్న పని ఆయన పూర్తి చేస్తున్నారు కాబట్టి వాళ్ళతో కూడా పూర్తిగా కాంటాక్ట్లు అయితే ఉండట్లేదు. ఎప్పుడైనా సరే మెసేజ్ పెడితే ప్రజెంట్ I'm busy అన్నట్టుగా, అంతా మంచి జరుగుతుంది అన్నట్టుగా యాస్ సార్ చెప్తా ఉన్నారన్నమాట, ఓకేనండి. అలాగే క్రిస్ సార్ ఇంకోటి కూడా చెప్పారన్నమాట, చాలామంది ఫౌండర్స్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సెలబ్రేషన్స్ అనేది చేసుకుంటున్నారు, దాంట్లో తప్పులేదు, కానీ దయచేసి పనులు మానుకొని మరి మీరు సెలబ్రేషన్స్ చేసుకోవద్దు అని చెప్పి దండం పెట్టి మరి ఇక్కడ చెప్తున్నారు అన్నమాట క్రిస్ సార్. చూడండి, ఆయన దండం కూడా పెట్టారు, ఓకేనా. దయచేసి సెలబ్రేషన్ చేసుకోవడంలో తప్పులేదు, కానీ ప్రజెంట్ అది ఇప్పుడు సమయం కాదు, అంటే సెలబ్రేషన్ చేసుకునే సమయం కాదు. కాబట్టి దయచేసి మీ ఉద్యోగాలను మీరు మానుకోవద్దు, మీ పనులు మీరు మానుకోవద్దు, మీ పనులు మీరు చేసుకోండి. సెలబ్రేషన్స్ చేసుకోవడానికి పనులు మాని చేయాల్సిన అవసరం లేదన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పటిలాగే మన పనులు మనం చేసుకుంటూ మన కంపెనీ మీద నమ్మకంతో ముందుకు వెళ్దాం, ఓకేనా.
కాబట్టి ఇంకా మన క్రిస్ సార్ ఏం చెప్పారంటే, ముందు చుట్టూ ఉన్న చెడుని పక్కన పెట్టాలి. అంటే మన చుట్టూ ఏవైతే చెడు విషయాలు జరుగుతాయో ఆ నెగిటివ్ థింకింగ్లోంచి కానివ్వండి, నెగిటివ్ విషయాల్లోంచి కానివ్వండి, మనం బయటపడాలన్నమాట. నేనైతే ఆల్రెడీ బయటపడడం జరిగింది. జస్ట్ వన్ డే కొంచెం ఇబ్బంది అయిపోయింది, బట్ అన్నిటిని మనం లీవ్ it, వదిలేసాను అనమాట. కాబట్టి నా పని నేను చేసుకుంటున్నాను. సేమ్ మీకు ఏ రోజు ప్రతిరోజు ఏ విధంగా అప్డేట్ ఇస్తున్నానో ఆ విధంగానే ఇస్తున్నా. నాలోని చెడు, నాలో ఉన్న మంచి అన్నీ కూడా సమానంగా ఉన్నట్టు చూసుకోవాలి ఎప్పుడు కూడా. కాబట్టి మనలో ఉన్న చెడుని మనం ఖచ్చితంగా బయటపడేయాలి. అదేవిధంగా మన పక్కన చెడు వ్యక్తులు ఎవరైనా తిరిగినట్టయితే వారితో దూరంగా ఉండాలి, లేకపోతే మనం కూడా చెడిపోవడానికి ఛాన్స్ ఉందన్నమాట. అలాగే ప్రస్తుతానికి మన కంపెనీ మీద చాలామంది అయితే చాలా నమ్మకంతో ఉండడం జరిగింది. అదేవిధంగా చాలామంది మన కంపెనీ కోసం వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. ప్రతి ఒక్కదాన్ని మన యాస్ సార్ వచ్చి మనకి ఖచ్చితంగా చెప్తారు. అంటే ఏదైతే ప్రొసీజర్ ఉందో, ప్రజెంట్ ఏదైతే విషయాలు జరుగుతున్నాయో ఆ విషయాలన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత యాస్ సార్ వచ్చి పలానా ఈ విషయం జరిగింది, పలానా ఈ విషయం జరగలేదు అని చెప్పి మొత్తం కూడా మనకి క్లారిటీ ఇస్తారు. దాన్ని మాత్రమే మనం నమ్మాల్సి ఉంటుంది, అంతేగాని మిగతా వాటిని మనం నమ్మొద్దు. మిగతా వాటిని ఎవరు చెప్పినా ఏం చెప్పినా వాటిని నమ్మాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే మన యాస్ సార్ నుంచి కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతే వాటిని నమ్మాలి, దానికి మాత్రం మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి ఎక్కడా కూడా మీరు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. యాస్ సార్ మీద నమ్మకంతో ఫ్యూచర్ కోసం, ఆయన మన ఫ్యూచర్ కోసం పనిచేస్తున్నాడని ఒక నమ్మకంతో మనం అయితే ముందుకు వెళ్దాము. ఖచ్చితంగా ఆయన మనకి సక్సెస్ చేస్తారు అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అదేవిధంగా మన చుట్టూ ఉన్నది కానివ్వండి, మన పక్కన తిరుగుతున్న వాళ్ళు కానివ్వండి, నెగిటివ్ వాళ్ళ పాజిటివ్ వాళ్ళని తెలుసుకుంటాం. అదేవిధంగా మన మదిలో అంటే మన మనసులో కూడా ఏమైనా చెడు విషయాలు, చెడు ఆలోచనలు ఉన్నట్టయితే దయచేసి వాటిని కూడా ఒక చెత్త విసిరేసినట్టు విసిరేయండి. అప్పుడే మీరు మీ యొక్క మనసు అనేది ఫ్రెష్గాను క్లీన్గాను ఉంటుంది. అప్పుడు మీరు ప్రతి దాన్ని కూడా సాధించగలరు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారన్నమాట. అలాగే మన యాస్ సార్ ప్రజెంట్ మనందరి కోసం పనిచేస్తున్న విషయం తెలుసు. అదేవిధంగా ఆయన మొత్తం మీద వరల్డ్ గ్లోబల్ క్లీనింగ్ అనేది చేయడానికి సిద్ధంగా ఉన్నారు అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారన్నమాట. అంటే మనం అనుకోండి కేవలం మన వరకు మాత్రం ఆలోచించుకుంటాం. అంటే మనం బాగుండాలి, మా అయితే మనతో ఉన్న నలుగురు ఫ్రెండ్స్ బాగుండాలని ఆలోచిస్తాం. బట్ ఇక్కడ యాస్ సార్ ధ్యేయం, యాస్ సార్ లక్ష్యం వేరు కదా, ఆయన విజన్ వేరు కదా. ఆయన ఏమనుకుంటాడు, ప్రపంచంలో ఉన్న చెత్త చెదారం అంటే వారిలో ఉన్న చెడుని, ప్రపంచంలో ఉన్న ఎవరైతే చెడ్డ వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఉన్న చెడుని, అలాగే ప్రతి దాన్ని అంటే మనకి అమౌంట్ల పరంగా కానివ్వండి, అంటే మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆర్థిక మాన్యాన్ని నుంచి ఆయన బయట పెట్టడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే వెనకబడిన దేశాలను కూడా మంచిగా డెవలప్మెంట్ అయ్యేలాగా డెవలప్మెంట్ చేద్దామని, ఇంకా మనం తెచ్చే ప్రోడక్ట్స్ అనేవి యూజర్ ఫ్రెండ్లీగాను, అలాగే ఎటువంటి పొల్యూషన్, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేలాగా చేస్తానని ప్రతిదీ కూడా మన యాస్ సార్ ప్రపంచాన్ని మారుస్తానని చాలాసార్లు చెప్పారన్నమాట. My name is S, I change the world అని చెప్పి చాలాసార్లు చెప్పారు. అలాగే నేను పుట్టిందే ప్రపంచాన్ని మార్చడం కూడా అన్నట్టు చాలాసార్లు చెప్పారు. అలాగే ఆయన ఇంకోటి కూడా ఏం చెప్తారంటే, do or die, నేను చేసే పనిలో చావా రేవా అన్నట్టుకు పని చేస్తాను, ఎప్పుడు కూడా నేను తగ్గను అన్నట్టుగా కూడా ఆయన ఇప్పుడు చెప్తూ ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా మన కంపెనీని మన దేవుడు తప్ప ఇంకెవరు కూడా ఆపలేరు, మానవ మాత్రులు ఎవరు మన కంపెనీని ఆపలేరు, ఏదో రకంగా మనం అయితే సక్సెస్ అవుతామని చెప్పి యాస్ సార్ చెప్తూ ఉంటారు. కాబట్టి ఎక్కడా కూడా మన కంపెనీ అనేది పూర్తిగా ఆగలేదండి, కంపెనీ అనేది వర్క్ అవుతుంది. చాలామందికి ఉన్న డౌట్స్ ఏంటంటే మన ఫౌండర్స్లో ప్రజెంట్ అసలు వర్క్ జరుగుతుందా లేదండి అది ఇది అని చాలామంది టెన్షన్ పడుతున్నారండి. వర్క్ అయితే జరుగుతుంది, బట్ ఆ వర్క్లో ఏ వర్క్ జరుగుతుంది అనేది మాత్రం మన ఎవరికీ తెలియదు. ఎందుకంటే యాస్ సార్ చెప్పకుండా, ఇక్కడ మన ఎల్సీ మెంబర్స్ చెప్పకుండా మన సొంతంగా పలానా ఈ వర్కే జరిగిందండి, పలానా ఆ వర్కే జరిగిందని చెప్పలేం. గతంలో అంటే వేరు, గతంలో అంటే ఒక 2-3 నెలల క్రితం మనకి దుబాయ్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చేది. ప్రజెంట్ మన యాస్ సార్ రీసెంట్ వెబినార్లో కన్ఫర్మ్ చేశారు, దుబాయ్లో ప్రజెంట్ ఆఫీస్ లేదు, అదేవిధంగా ఇండియాలో కూడా ప్రజెంట్ ఆఫీస్ లేదు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న వర్క్ అంతా ఒకటి ఓర్లాండ్ అంటే యూఎస్లో జరుగుతుంది, మిగతా రెండు కొత్త ప్లేస్లో కూడా జరుగుతుంది అన్నారు. బట్ ఆ కొత్త ప్లేస్లు ఎక్కడ, అక్కడ ఏం జరుగుతుంది, ఎంతమంది టెక్ టీమ్తో వర్క్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనకి తెలియదు కాబట్టి మనం వీటి గురించి మాట్లాడకపోవడం మంచిదన్నమాట. కాబట్టి వర్క్ అనేది జరుగుతుందని ఆయన ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నారు. ఈ ఎస్ఎస్సి కేసు వల్ల వర్క్ అనేది ఏమీ ఆగదన్నమాట. వర్క్ చేయడంలో మాత్రం ఆగదు, జస్ట్ ఏంటంటే పేమెంట్ల పరంగా మనకు ఆగేయేమో తప్ప చేసే పని ఆగదు అక్కడ. ఓకేనండి, చేసే పని అయితే అక్కడ ఆగదు, పని అయితే కంటిన్యూ అవుతుంది. మన ఆన్పాసివ్ ప్రోడక్ట్స్ గురించి వాటి గురించి అక్కడ బ్యాక్గ్రౌండ్లో జరగాల్సిన వర్క్ జరుగుతూ ఉంటుంది. అలాగే న్యూ బిజినెస్, న్యూ ప్రోడక్ట్స్ గురించి జరగాల్సిన వర్క్ కూడా బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ వేస్తారు ఏదైతే మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ముందు తెస్తే బెటర్ అనేది ఆలోచించుకొని దాన్ని బట్టి మనకి న్యూ ప్రొసీజరా లేకపోతే మన పాత ప్రొసీజరా ఏం తేవాలనేది ఆయన ఆలోచించి దాని తర్వాత మనకి తెస్తారు. ఏది తెచ్చినా సరే మనం పాజిటివ్గా ముందుకు వెళ్ళడం తప్ప మనం సొంతంగా దాన్ని ఏమీ చేయకూడదు. ఓకేనా, ఏదైనా సరే మనం కంపెనీ మీద నమ్మకంతో వచ్చాం, ఏది తెచ్చినా ఏం చేసినా యాస్ సార్ మీద నమ్మకంతో మనం ముందుకు వెళ్ళాలి తప్ప ఇది ఎందుకు తెచ్చారు, అది ఎందుకు తెచ్చారు, ఇలా ఎందుకు ఉంది, అలా ఎందుకు ఉంది, ఎంత అమౌంట్ ఎందుకు వచ్చింది, అంత అమౌంట్ ఎందుకు వచ్చిందని ఇవన్నీ కూడా ఆ మాట్లాడడం, ఆలోచించడం ఇవన్నీ కూడా వేస్ట్ అండి. క్రిస్ సార్ చెప్పిన విధంగా నేను కూడా ప్రతిరోజు చెప్తున్నాను, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన జనరల్ వర్క్స్, మనం ప్రతిరోజు ఏదైతే పని చేస్తామో ఆ పనికి వెళ్దాం. మనం ఆ పనికి వెళ్తూ ఏదైనా పాపప్ వస్తే చూద్దాము, క్రిస్ సార్ రెడ్ సార్ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే డైలీ తీసుకుందాం, అంతవరకే. జస్ట్ ఒక రోజుకు 10 నిమిషాలు మాత్రమే మనం కేటాయిద్దాం. అంతేగాని ఫుల్ డే మొత్తం మనం ఇంట్లో కూర్చొని ఆలోచించడం వల్ల ఎటువంటి రూపాయి కూడా మీకు రాదు. ఓకేనా, ఆలోచిస్తే డబ్బులు రావు, మంత్రాలకు చింతకాయలు రావు అన్నట్టు ఆలోచిస్తే డబ్బులు రావు, పని చేస్తే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అమౌంట్లు వస్తాయి. ఇక్కడ క్రిస్ సారే దండం పెట్టి చెప్తున్నారని మీరు అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది అయితే ఈ రకంగా చేస్తున్నారని ఆయనకు కూడా తెలుసు. ఓకేనా, కాబట్టి అర్థం చేసుకోండి.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇది మాత్రమే మన పనులు మనం చేసుకుంటూ కంపెనీ మీద నమ్మకంతో ముందుకు వెళ్దాం. దేన్ని చెడు విషయాలు, చెడు మైండ్ సెట్లోకి, నెగిటివ్లోకి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరో మన ఏదో అన్నారని దాని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. నేనైతే మొత్తం అన్నింటిని వదిలేసి ఫ్రెష్గా మళ్ళీ మన డైలీ రెగ్యులర్ వీడియోస్ ఎలా వస్తాయి ఆ రకంగానే వస్తాయి. ఇంకా దేని గురించి కూడా నేనైతే పట్టించుకోను, నాకు అవసరం లేని సబ్జెక్ట్ మాట అదంతా కూడా. ఓకేనండి. ఎవరైనా అనుకున్నా సరే మనం మనలో జెన్యునిటీ ఉన్నప్పుడు, మనలో మనం నిజాయితీ పరులు అయినప్పుడు మనం దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ వర్క్స్ మీరు చేసుకుంటూ ప్రశాంతంగా మన కంపెనీ మీద నమ్మకంతో ముందుకు వెళ్తాం. సక్సెస్ చేసే బాధ్యతని మన యాన్సర్కి అప్ చెప్దాం. టెన్షన్ గింక్షన్ మనం తీసుకోవాల్సిన అవసరమే లేదు. ప్రతిదీ కూడా ప్రశాంతంగా జరుగుతుంది, జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం. Thank you అండి. వీడియోలో ఎంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఒకవేళ ఏమైనా పాపప్ వస్తే మళ్ళీ నేను మీకు రిమైండ్ చేస్తాను. Thank you అండి. Thank you all.